నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తెలుగుతనం ఉట్టిపడేలా మార్చి 30న విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలు. ఉగాది సందర్భంగా జిల్లాలో పంచాంగ శ్రవణం, కవి సమ్మేళనం కార్యక్రమాల నిర్వహణ డి ఆర్ ఓ చిత్తూరు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో తెలుగుతనం ఉట్టిపడేలా మార్చి 30న విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని డి ఆర్ ఓ కె. మోహన్ కుమార్ పేర్కొన్నారు. గురువారం జిల్లా సచివాలయంలోని డి ఆర్ ఓ ఛాంబర్ నందు ఈ నెల 30 నిర్వహించబడిన ఉగాది పండుగ వేడుకలకు సంబంధించి ముందస్తు ఏర్పాట్లపై రెవెన్యూ, ఎండోర్స్మెంట్, టూరిజం శాఖల అధికారులతో నిర్వహించారు. ఈ సందర్భంగా డి ఆర్ ఓ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలను జిల్లా స్థాయిలో ఘనంగా నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసిందని, ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను చిత్తూరు ఆర్డీఓ, తహసీల్దార్లు, ఎండోర్స్మెంట్, టూరిజం శాఖల సమన్వయంతో పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పంచాంగ శ్రవణం, కవి సమ్మేళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. తెలుగు భాష ఉత్తమ సేవలందించిన వారికి నగదు బహుమతులు, సన్మాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశానికి చిత్తూరు ఆర్డీఓ శ్రీనివాసులు, సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గమనించారంటే ఉగాదికి సంబంధించిన కార్యక్రమాల్లో ప్రధానంగా మనం ఉగాదికి సంబంధించి పంచాంగ శ్రవణం, కవి సమ్మేళనం, దీంట్లో భాషా ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ రోజున సాహిత్యానికి సంబంధించిన లిటరేచర్ కానీ మన సంస్కృతి మీద కానీ కృషి చేసిన వాళ్ళకి అవార్డులు కూడా మనకి ఇస్తున్నారు. సో బేసిక్గా అంటే మనం దీని మీద ఏం చేస్తే బాగుంటుందో ఒకసారి ఐడియా తీసుకొని మనం వెళ్దాం.